కదా, మరి అలా వదిలేవచ్చు కదా.
ఎందుకు వదిలేస్తారమ్మా?
నువ్వు
కొంపల దగ్గరికి వచ్చి కాదమ్మా నాగమణి గారు, నాగమణి గారు, ఇప్పుడు ఇళ్ళ దగ్గరికి వచ్చి మా మతంలో చేరండి, మా వాడిని నమ్మకపోతే నరకానికి వెళ్తారని చెప్తున్నారు.
ఒక్కటే చెప్పండి చెప్పండి.
వాళ్ళు ఏదో బతుకుతున్నారు, వాళ్ళని బతకనివ్వచ్చు కదా. ఈ దరిద్రం ఎందుకు చెప్పండి? ఈ క్రైస్తవం అనే దరిద్రం కొంపల దగ్గరికి వచ్చి ఎందుకు అంటించాలి?
ఇప్పుడు వచ్చేది కదా, అదే అది
అది మోసం కదమ్మా.
అది సార్, అది నీకు మోసమని నీ కంటికి నీ మనసుకి అంతే అనిపించదు.
కాదు, మీరే చూద్దాం పోనీ మీ కాదు అమ్మా, కాదమ్మా, మీ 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 మాట ప్రకారమే చూద్దాం, మీ మాట ప్రకారం చూద్దాం.
నువ్వెందుకు అలాగే సువార్త
మీ పేరేంటి? మీ పేరమ్మా?
మా ఇంటి పేరు, నా పేరు నాగమణి, నా ఇంటి పేరు చింతావాళ్ళు. నా తల్లిదండ్రులు కొలుగుతున్నారు దేవతల్ని. నేను మా తల్లిదండ్రుల్లో నేను ఏర్పడ్డాను. ఏర్పడినా నేను కలిసే ఉంటాను, కలిసే తింటాను.
కాదమ్మా, ఇప్పుడు మీరు చదువచ్చా అమ్మా? మీకు చదువచ్చా?
చదవచ్చు. ఏం చదవమంటావు?
మీరు బైబిల్ చదివి అమ్మా, మీరు బైబిల్ చదివారా
వేదం చదవమంటావా? మేము బైబిల్ చదివాను, బైబిల్ మొత్తానికి తెలుసు. బైబిల్ తెలుసుకుంది జ్ఞానం మట్ట నేను ఇక్కడ ఈ లోక దేశం కానీ దేశంలో అయినా సంపూర్ణంగా నేను నివసిస్తున్నాను.
అమ్మా?
ఒక్కటి నువ్వు బైబిల్ నువ్వు తప్పు పట్టినా అని నాన్నగారు మాట అనిపించు.
అమ్మ మీరుండే దుబాయ్ అమ్మా? అమ్మ దుబాయా? కాదమ్మా, మీరుండే దుబాయ్ అమ్మా?
నువ్వు బైబిల్ అవునవును, దుబాయ్.
దుబాయిలో పబ్లిక్లో కూడా ఇలా మీరు ఈ క్రైస్తవం ప్రచారం చేస్తారా?
నువ్వు చెప్తున్నాను వింటున్నావా? ఇక్కడ చర్చిలు ఎన్ని చర్చిలో, ఇక్కడ ఎన్నో చర్చిలో ఎవరు సేవించి దాన్ని సేవించుకోవచ్చు.
కాదమ్మా, కాదమ్మా, పబ్లిక్లో కూడానమ్మా?
ఇక్కడ నేను కూడా నేను ఉండి పబ్లిక్ చర్చిలు కూడా అన్ని ఇక్కడ ఈడే ఇచ్చాడు, దుబాయ్ వాడే ఇచ్చాడు చర్చిలు.
పబ్లిక్లో
ఎన్ని చర్చిలు ఉన్నాయి రా చూపిస్తాను, రా చూపిస్తాను, ఉచితంగా వీసా ఇస్తాను నీకు నేను.
ఆహాహా. ఆహా, అమ్మ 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 మీరు ఎప్పుడు మారారు
రా, నువ్వు వస్తానంటే ఉచితంగా వీసా ఇస్తాను నేను, రా.
అమ్మా? అమ్మ మీరు ఎప్పుడు మారారు?
ఎప్పుడు మాట్లాడి నేను 2014లో మారాను. 2014లో నుంచి దేవుడు కృప నా తోడు ఉంది.
అంటే 10 ఏళ్ళు అయింది.
నేను ఈ రకంగా ఒక్కటే ఏమంటే ఒకసారి నా మాట ఆలకించు.
అంటే అమ్మ అంతకుముందమ్మా? కాదమ్మా, కాదు, మీ మాటనే నేను వింటున్నాను, అడుగుతున్నాను.
ఒకటి
మీరు అంతకుముందు ఏం చేసేవారు?
మీ పూజలు చేశాను, పూజల్లో నాకు ఏమీ పొందుకోలేదు.
2014
పూజల్లో ఏం పొందుకోలేదయ్యా, వ్యాపారం కాదు, ఏమీ కాదు, నేను ఏమీ చేయలేదు.
అంటే వ్యాపారం చేశారా? దేవుడు అంటే ఏం కావాలమ్మా? అది కాదు, ఇప్పుడు మీ నాన్నగారు అమ్మగారు బతుకున్నారా?
మా అమ్మ మా నాన్న అందరూ బతికే ఉన్నారు, నా కుటుంబం అంతా బతికే ఉన్నారు.
అమ్మ అమ్మ అంటే ఇప్పుడు మరి ఇప్పుడు మీ మీ అంటే మీరు 10 ఏళ్ల క్రితం ఇందులోకి వచ్చారు.
దేవుడు కృప. అవును.
అంతకుముందు ఇంకా చాలామంది మీ తాతగారు, ఓ మంగళం ఇది కట్టు గొర్రె ఫట్టు మళ్ళీ చేస్తుంది గొర్రె. అదేంటండి, గొర్రెని ప్రశ్న అడుగుదాం అనుకునే లోపల కట్ అయిపోయింది, మళ్ళీ చేయలేదు, మనం చేయలేం కదా. అదే దుబాయ్ అంట. నాగమణి గారు అన్ని ఫోన్లు చేశారు, ఈ మాట్లాడే టైంలో ఏంటండి? గొర్రె మెదడంతే టై టై టై, గొర్రె బతుకంతే, గోదారి గొర్రెలలో నాగమణి అంతే.